నందికొట్కూరు పట్టణంలో గ్రేస్ గ్రాసల్ హాల్ పాస్టర్ వి విజయుడు ఆధ్వర్యంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెవరెండ్ డాక్టర్ కె దేవసుధ సురేంద్ర బాపూజీ పాల్గొన్నారు. ముందుగా పాటలతో, సంగీత వాయిద్యాలతో ఆరాధించుచున్నారు. దేవుణ్ణి మహిమపరిచారు. ఈ కార్యక్రమాన్ని సంఘం కాపరి పి విజయుడు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా రెవరెండ్ దేవసుధ సురేంద్ర బాపూజీ మాట్లాడుతూ, సర్వ మానవాళి కోసం లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చాడని, ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని, ప్రతి ఒక్కరూ బైబిల్ సిద్ధాంతాలను అనుసరించాలని దైవ సందేశం అందించారు. అనంతరం సంఘ కాపరి వి విజయుడు మాట్లాడుతూ, కార్యక్రమానికి సహకరించి పాల్గొన్న వారందరికీ మా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ పుణ్యశేషులు, పాస్టర్స్ వి మార్కు, బి పురుషోత్తం, సౌందరరాజు, కె రక్షకుడు, వి డేవిడ్, అధిక సంఖ్యలో సంఘ కాపరులు, సంఘస్థులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ పిలుపు మేరకు డిసెంబర్ తొమ్మిదిన మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా విజయ్ దివాస్ సంబరాలకు పిలుపునిస్తున్నాం. డిసెంబర్ తొమ్మిదవ చరిత్రలో నిలిచిపోయే రోజు. కేసీఆర్ గారు చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు తలొగ్గి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించిన రోజే డిసెంబర్ తొమ్మిది అని గుర్తు చేశారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్షా దివాస్ను విజయవంతం చేసినట్లే కేసీఆర్ పదకొండు రోజులు దీక్ష ఫలించిన డిసెంబర్ తొమ్మిదిన విజయం సాధించిన రోజుగా విజయ్ దివాస్ పేరుతో పండుగలు జరుపుకోవాలని సూచించారు. డిసెంబర్ తొమ్మిది రోజే అరవై సంవత్సరాల తెలంగాణ ఆకాంక్షకు కేసీఆర్ ఆమరణ నిరాహార వలన ఒక రూపం వచ్చిందని అన్నారు. అంతటి ఘనమైన చారిత్రక ఘట్టాన్ని మరోసారి స్మరించుకుంటూ, ఆనాడు కేసీఆర్ తెలంగాణ కోసం చేసిన త్యాగాన్ని గుర్తు చేస్తూ ప్రత్యేక రాష్ట్రం ప్రకటన సిద్ధించిన రోజును సంబరంగా నిర్వహించుకోవాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అందరూ బిజీగా ఉన్నందున గ్రామాల్లో కాకుండా కేవలం నియోజకవర్గ కేంద్రాల్లో మాత్రమే ఈ కార్యక్రమాలను నిర్వహించాలని మాజీ ఎమ్మెల్యేలకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, మండల అధ్యక్షులకు ముఖ్య నాయకులు విజ్ఞప్తి చేశారు. మీ కవిత మాలోత్, భారాస జిల్లా అధ్యక్షులు, మాజీ పార్లమెంటు సభ్యులు, మహబూబాబాద్.